30 గొర్రెలకు 32 పిల్లలు ఉన్నాయా? 2 పిల్లలు ఎగస్ట్రాగానే ఉన్నాయి. 28 పిల్లలు 30 గొర్రెలు. సో 2 పిల్లలు తక్కువగా ఉన్నాయి. 28 పిల్లలు 30 గొర్రెలు అన్నట్టు ఉన్నాయి. ఇది అమ్ముడుపోయి ఉన్నాయి. సో కొన్న వాళ్ళు లేరు, ఎంత కమ్మారు అనేది తెలుసుకోవాలా ఖచ్చితంగా. ఒక 10 నిమిషాలు ఆగైనా తెలుసుకోవాలా. సో గొర్రెలు పర్వాలేదు, బాగానే ఉన్నాయి. ఎంతకు పడినాయి అంటే ఆల్మోస్ట్ పిల్ల తల్లి వచ్చినట్టే 2 పిల్లలు తక్కువ ఉన్నాయి దీనికి. అక్కడ ఒక కట్ట బండి కట్టేస్తున్నారు, ఈ లోపల కనుక్కుందాం ఎవరిదనేది ఇది. సో 30 గొర్రెలకి ఏంది 30 గొర్రెలకి 28 పిల్లలు అనమాట. సో ఫైనల్గా వచ్చారండి అన్నగారు. తీసుకుంటా చూడండి ఒకసారి తీసేసుకుంటా. ఇప్పుడు కూడా పర్వాలేదులే, డబ్బులు ఏం అవసరం లే ఆయన చెప్పినట్టుగా. మంచిది. 31,600కి అనేది ఇది అమ్మేస్తున్నారండి. 31,600. 4 జీవాలు వస్తాయన్నమాట లెక్కకి. 2 గొర్రెలు 2 పిల్లలు వచ్చేసి 31,600కి ఇది అమ్ముడుపోయింది. అలాగే ఇటుపక్క ఒక బండిలో ఎత్తేస్తున్నారు. వీటి రంగు అది గొర్రె రెండు వేరేగా ఉన్నాయి. ఇది ఎవరిదో తెలుసుకుందాం. ఇక్కడ ఇంకా పెద్ద కట్ట ఒకటి ఉంది, ఇది పక్క చూడలేదు. నో ఇచ్చేసినారు ఇవా తెలియదా బండి ఎవరిది అనేది? బండిలో ఎవరు లేరు. పొట్టేళ్ళు బాగానే ఉన్నాయి, పెద్ద సైజులోనే ఉన్నాయి. సో ఇక్కడికి వద్దాం, కిందకు వద్దాం. ఇంకా ఈ కట్టలో లేదా అదే ఇదా ఇదా రాండా.
మేమంతా ఎప్పుడు చూస్తూ ఉంటాం
సంతోషం అన్న. సో బ్రదర్ వచ్చేసి పామూరు దగ్గర నుంచి వచ్చున్నారండి. అటు పక్క నుంచి చిలంకూరు, పామూరు వైపు చిలంకూరు నుంచి వచ్చున్నారంట. పిల్లలు చూడొచ్చు. ధర విషయం పెడితే అది పిల్ల లెక్కే కన్నా, అది
అది మాది పొట్టేలు సపరేట్ కొన్నాం 11,000.
హోటల్ సపరేట్, అది 11,000కి. సో ఈ గొర్రెలు వచ్చేసి మిగతా అన్ని పిల్లలు.
ఇంకా ఎన్ని పిల్లలే
సో పిల్లలు పెద్ద పిల్లలే ఉన్నాయి. ఎంత పడినాయి నా జత ఇది?
22,000 32,000.
32,000 మీద గొర్రె గొర్రె పిల్ల.
3 గొర్రెలు తక్కువ.
3 గొర్రెలకు తక్కువ వచ్చేసి 32,000 మీద గొర్రె గొర్రె పిల్ల వచ్చినట్టు లెక్క.
చెప్పండి, ఆవిడ చెప్పి పల్లి మీద కొల్లేపడం అసలు వాళ్ళు చెప్పండి దానికి పల్లి మీద అసలు కొల్లేపడం.
ఇప్పుడు మీరు ఇచ్చారా, మీరు కొన్నారా?
వాళ్ళే గొర్రెలు
అవి ఇచ్చారా?
వాళ్ళే.
సరే, మీరు ఇచ్చిన రేటే కదా చెప్పింది, ఎక్కువ అని చెప్పలేదు కదా. అక్కడ ఇచ్చిన రేటే చెప్పిన తర్వాత గొర్రెను కొట్టి వాళ్ళు చెప్పాలా, రైతులు పక్కన ఇచ్చేవాళ్ళు కూడా. అన్ని గొర్రెలు ఒకటే కాదు కదా. ఇప్పుడు ఈ గొర్రె ఆ గొర్రె తేడా ఉంది కదా. అది 10,000 ఇది 10,000 అంటే కుదరదు కదా అలాగా. సరే బ్రదర్, రాండి మీరు కూడా ఒకసారి.
అన్న నేనే
సో ఈ కట్టలో నుంచి 20 ఏమో పట్టుకుంటున్నారు అనేసి మాట వినిపించింది. 20 గొర్రెలు పట్టుకుంటున్నట్టుగా. గొర్రెలు అయితే బాగానే ఉన్నాయి. వీళ్ళు సూడి గొర్రెలు పట్టుకుంటారు నాకు తెలిసినంత వరకు. సో అవి పిల్లలు రాకుండా వట్టి సూడి గొర్రెలే పట్టుకుంటున్నారు. ఒకసారి అడుగుదాం, ఎన్ని గొర్రెలు పట్టుకుంటున్నారు తమ్ముడు? ఏం తమ్ముడు ఎన్ని పట్టుకుంటున్నారు? ఎన్ని పట్టుకుంటున్నారంట?
5.
మొత్తం 5 పట్టుకుంటున్నారు వీళ్ళు. ఓకే, సో 5 వదిలేద్దాం. సో మొత్తం కట్ట మీద బేరం అడుగుదాం, ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం.
ఫోటో ముందు
తీసుకుంటానా, అందరినీ తీసుకున్నాం. పుల్లారెడ్డి. ఓకే,
నవానా చూడబాకు, అది కూడా భయపడదు ఫోను.
ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలనా?
36 గొర్రెలు. 21 పిల్ల.
36 గొర్రెలకి 21 పిల్ల. ఏం చెప్పినారు నా బేరమా?
33,000 చెప్పాను.
పిల్ల పిల్ల ఒక పిల్ల పోయింది. పో పో అటు పో, పో. 2 33,000 అనేది బేరం చెప్పినారండి. బేరం అయితే అందించడం 33,000గా చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. అలాగా విడివిడిగా తీసుకునేటప్పుడు రేట్లు వేరే రకంగా ఉంటాయి, మొత్తం కట్ట మీద మాట్లాడేటప్పుడు ఇంకో రకంగా ఉంటాయండి.
32గా చెప్తున్నారు.
32, 32,000 అనేది. 9 పిల్లలు, 14 పిల్లలు తక్కువ ఉన్నాయా? 14 పిల్లలు అనేది తక్కువ ఉన్నాయి అవి.
ఆయనే
ఓకేనా?
ఇంకా ఒక కట్టం మీద.
సో ఇది పెద్ద కట్ట, ఇది మొత్తం కట్ట కట్ట మీద బేరం మీద జరుగుతూ ఉంది. ఈ బుచ్చి పక్కన అన్నగారు వచ్చేసి మొత్తం కట్ట కట్ట మీద ఏమో బేరం జరుగుతుంది. ఎంతకు అవుతుంది, ఏం ఎలా అవుతుంది అడిగి తెలుస్తుంది. అసలు మొత్తం కట్ట కొంటున్నారా లేదంటే నచ్చిన గొర్రెలు పట్టుకుంటున్నారా? ఎలాగున్నారా, బాగున్నారా?
బాగున్నా.
నచ్చిన గొర్రెలు పట్టుకుంటున్నారా ఏందో అడిగి తెలుసుకుందాం. ఏమవుతుంది బేరం ఇది?
నాతో ఆయన 34 36 చెప్తున్నాడు.
ఆహా, మొత్తం కట్ట మీద లేదంటే వాళ్ళకి నచ్చిందా?
నచ్చిన 20 గొర్రెలు పళ్ళు పెడితే 36,000 చెప్తున్నాడు.
20 గొర్రెలు 20 పిల్లలు అడిగితే 36,000 బేరం చెప్పారా?
36,000 బేరం.
సో వాళ్ళు ఎన్ని అడుగుతున్నారు ఇప్పుడు?
వాళ్ళు ఇప్పుడు ఏమంటాను తెలియదు, అన్ని ఆడుతాను నాకు.
మీరు అడిగింది 36,000 చెప్పారు
36,000 36,000 చెప్పాడు. 20 గొర్రెలు 20 పిల్లలు.
మొత్తం కట్టలో నుంచి. సో అన్నగారు వెళ్ళేసి దాంట్లో నుంచి మొత్తం కట్టలో నుంచి 20 గొర్రెలు 20 పిల్లలు అడిగితే 36,000 చెప్పారు బేరం.
34,000 చెప్తాను.
34కి చివరికి ఇస్తానని చెప్పున్నారు. సో చూడాలి, కట్ట అయితే పెద్దదే ఉంది, దాంట్లో 20 గొర్రెలు 20 పిల్లలు అంటే అడగొచ్చు. సో గొర్రెలు చూడండి, పెద్ద కట్ట ఇది. పిల్ల తల్లి అడిగితే 36,000. ఇదేనండి తేడా. ఈ విషయం నేను దారిలో వచ్చేటప్పుడు కూడా మనసులో అనుకుంటా వచ్చిన. ఇప్పుడు ఈ 100 ఉన్నాయి కదా, 100లో మీరు 20 గొర్రెలు 20 పిల్లలు పట్టుకుంటానంటే ఇలాగే 36 38,000 వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో 30 గొర్రెలు 30 పిల్లలే ఉన్నాయి, లేదా 20 గొర్రెలు 20 పిల్లలే ఉన్నాయి, దానికి మళ్ళీ మీరు 36 38,000 చెప్తే కుదరదు, మళ్ళీ ఆ రేట్ పోదు. అక్కడ మనకు 30,000కి 28,000కి అట్టా కిందకే దిగి రావాల్సి వస్తుంది. సో ఇలాగా బేరం కట్టని బట్టి కూడా మారిపోతూ ఉంటుంది. సో అన్నగారిని అడుగుదాం మనం ఎలా అడుగుతున్నారు అనేది. ఏం బేరం అవుతుందన్న? మొత్తం కట్ట బేరం అవుతుందా, సగం అడుగుతున్నారా?
సగమే సగం.
మొత్తం ఉండే గొర్రెలు సగం
25 గొర్రెలు అడుగుతున్నాడు.
ఈయన కూడా
ఆయన కూడా
20 అడిగారా?
ఒక ఆయన వచ్చి 40 అడిగాడు. 40 అడిగితే 34,000 చెప్పాము.
అచ్చా, ఈయన 20 అడిగిన వాడికి 36 చెప్పారు. సో 40 అడిగిన వాళ్ళకి 34.
అడ్డబొట్టులు అంటే 40,000 చెప్పాం.
అడ్డపట్టుళ్ళు అయితే 40. అడ్డపట్టుళ్ళు అంటే ఇంకా అంతే, ఏం మాట్లాడకూడదు అడ్డపట్టుళ్ళు అంటే.
40,000 ఇంకా ఆయన ఏదైనా పట్టుకొని ఏదైనా మనం పలకూడదు.
సో అదండి లెక్క ఈ కట్టకాడికి వచ్చేటప్పటికి విషయము. సో అటు పక్కకు వెళదాం, ఇంకా వెళ్ళేసి చూసుకుని వద్దాం. ఓకేనా? సో ఈ కట్ట గురించి కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాం. అటు పక్కకు వెళదాం, ఇంకా ఉన్నాయి కట్టలు వచ్చేసి. ఆయన మన ఎవరు అతను సుబ్రహ్మణ్యం అనే వ్యక్తివి. మన గొర్రెల వీడియో తీద్దామనేసి ఇటు దిగగానే అప్పటికే అమ్ముడుపోయి ఉన్నాయి అవి. అబ్బా సారీ, బండి వెళ్ళిపోయింది బయటికి అప్పటికే. మనం అటు వస్తుంటే అది అడ్డు పెడతా ఉండింది. దీంట్లో వచ్చేసి పిల్లలు ఏం కనిపించటం లేదు, సూడి గొర్రెలే కనిపిస్తూ ఉన్నాయి మొత్తం. వీటిని కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం. పిల్లలు అయితే ఏం లేవు, ఒట్టి సూడి గొర్రెలు అనేవి ఉన్నాయి. ఏం బేరం చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం అసలు ఒకసారి బేరం ఎలా ఉంది అనేది. సో బేరం వచ్చేటప్పటికి 26,500 అనేది బేరం చెప్తా ఉన్నారు. ఆ బండి చూడు సంతలో ఎంత స్పీడ్గా వస్తుందో. ఒక్క జీవం గిన కింద దూరిందంటే ఇంకా పోయినట్టే లెక్క. సో సంతలో వచ్చేటప్పుడు కొద్దిగా నిదానంగా వస్తా మంచిది, మరీ అంత స్పీడ్లో రాకుండా. 26,000 అన్న
ఏంది కెమెరా
26,500గా తీసేసుకుంటానా. సంతలో వస్తే కనిపిస్తా ఉండడమే కదా. ఏం పేరు అన్నారనా? రవి. ఓకే అన్న. 26,500 అనేది ఇది బేరం చెప్పినారండి, 26,500. సో ఈ కట్టలో కూడా జీవం కొద్దిగా ఎత్తుగా కనిపిస్తుంది. పిల్లలు పొట్టెల పిల్లలు పెద్ద సైజు, ఇదిగో ఇక్కడ చూడండి పిల్లలు పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి. మిగతా ఆ 2-3 చిన్నవి ఉన్నాయి. చూసుకుంటా వస్తా ఉన్నా. ఎలా నాన్న ఏం అందరూ తిరుగుతున్నారు ఇక్కడ? పిల్లలా గొర్రెలు కొంటున్నారా, పిల్లల్ని సెలక్షన్ చేస్తున్నారా? ఆయనేనా? సరే అడుగుతాను, చెప్తాను. మన రెడ్డప్ప సెలక్షన్కి వచ్చున్నారు రెడ్డి గారు గొర్రెలు కొనడానికి, వేరే వాళ్ళ గొర్రెలు కొనడానికి సెలక్షన్ కోసం వచ్చినారంట. ఆయన దగ్గర పెద్ద పెద్ద పొట్టేళ్ళు ఉంటాయి. సో అడుగుదాం ఒకసారి, ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఇవి?
30 గొర్రెలు 16 పిల్లలు.
జతకు ఒక పిల్ల, ఒకటి ఎగస్ట్రానే వస్తుంది, రెండు ఎగస్ట్రానే వస్తాయి. ఏం చెప్పినారు నా బేరము?
32,000 చెప్పింది.
32,000. పిల్లలు అయితే పెద్ద సైజులో ఉన్నాయండి, చూడొచ్చు. ఇదిగో ఇది ఒక పిల్ల వస్తుంది, అదొక పిల్ల వస్తుంది, అవతల ఉండేది కూడా పిల్ల వస్తుంది, ఇది కూడా. సో బేరం అయితే అందించున్నారు, బేరాలు చేయాలా? 30,000 పొట్టేళ్ళ. ఎన్ని పళ్ళ మీద ఉంది నాది?
అడుగానా?
ఎన్ని పళ్ళ మీద ఉందా?
నాలుగా? నాలుగు పళ్ళు 30,000 విత్తన పొట్టేళ్ళు అనేది. కట్టలో సపరేట్గా ఇది.
దాసరి వెంకయ్య.
దాసరి వెంకయ్య, దాసరి వెంకయ్య.
దాసరి వెంకయ్య.
ఓకే అన్న. సో ఈ బ్యాచ్ అయితే బేరం విన్నారు కదండి, పోతా ఉంటాం మళ్ళా మనం. సో ఈ కట్టలో గొర్రెలు బాగానే ఉన్నాయి. ఈయన ధర చెప్పడు, రేటు కూడా ఎక్కువ ఉంటుంది. ప్రసాద ప్రకాశం ఆయన పేరు, ఆయన ధర చెప్పడు. ఈ కట్ట గురించి వదిలేయడం మంచిది. సో ఇక్కడ ఒక చిన్న కట్ట ఆగి ఉంది, పిల్లలు కనిపిస్తున్నాయి దీంట్లో, గొర్రెలు పిల్లలు ఉన్నాయి. ఇలాగ ఇస్తా ఉంటారు. సో ఇది వచ్చి మూడు పోయినాయండి, రెండు కట్టలు ఉన్నాయి, కట్టలు కూడా మూడు పోయినాయి. ఇవి మన లోకల్ వాళ్ళే, ఇక్కడ లోకల్ గా ఉండే వాళ్ళే వీళ్ళు. రెండు కట్టలు అమ్మేస్తున్నారు, అమ్మి లెక్కలు మొత్తం తేల్చేస్తున్నారు. బండిలో నుంచి చూద్దాం, అటు పక్కకి వెళ్ళి అడుగుదాం ధర ఎంతకి ఇచ్చారనేది. చూపిస్తున్నా అన్న, వస్తున్నాను, అక్కడికే వస్తున్నా. రాండి రాండి, గొర్రెలు కొన్నారు కదా, తెలుసుకోవాలి కదా ఎంత కొన్నారనేసి.
24,000తో కొన్నానని చెప్పు.
ఏం పేరన్నారు బాయ్?
చిరంజీవి నేను 24,000 కొన్నాలా అని చెప్పు.
శ్రీ గున్నెలగుంట. అలా చెప్పమంటారా?
25,000 అని చెప్పులే. ఇచ్చేవాడు ఉంటే కొన్నాను నేను. వస్తారు.
24,000కు కొన్నారు. ఓకే అన్న.
అటు కాదు, ఇచ్చేవాడు
సో రెండు బళ్ళకి వేసినట్టున్నారు, 24,000కు కొనున్నారంట. అంతా బేరాలు అయిపోయినాయి, ప్రశాంతంగా కూర్చున్నారు ఇంకా. సో మనం కూడా వీడియో అనేది ఆపేద్దాం ఇంకా.
ఇచ్చేవాడు ఉంటే నేను కొన్నాను 24,000 అని చెప్పు. చెప్పు చెప్పు
పర్వాలే. ఈయన అమ్మిందా?
ఆయనే.
అమ్మింది ఈయనేనా?
కేసీలీ గొర్రెలు కొన్నాను, నష్టపోయినాను, 1,00,000 రూపాయలు పోయింది స్వామి చెప్తిరా.
చెప్పేశారు.
అయ్యా
వదిలి.
1,00,000 రూపాయలు పోయింది.
ఓకే అండి, అయితే వీడియో చాలా పెద్దది వచ్చేసింది, ఆపేద్దాం ఇంకా ఈ వీడియో వచ్చేటప్పటికి. Thank you అండి.